మీరెప్పుడైనా గమనించారా? ఏమ్మా, ఉదయాన్నే లేచిన వెంటనే ఇప్పుడు గతంలోలాగా ఆ తాజాదనం అనిపించడం లేదు. కొంచెం నడిచినా ఊపిరి బిగుసుకొస్తోంది, మోకాళ్లను నొప్పనిపిస్తోంది, కొన్నిసార్లు కడుపు ఉబ్బరంగా ఉంటోంది మరియు జ్ఞాపకశక్తి కూడా నెమ్మదిగా తగ్గిపోతోంది. మరియు అతిపెద్ద విషయం ఏమిటంటే తెలుసా, ఈ విషయాలు మిమ్మల్ని కేవలం శారీరకంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా పూర్తిగా కృంగదీస్తాయి. మీకనిపించసాగుతుంది, నేను నా సొంత ఇంట్లోనే ఇతరులపై భారంగా మారిపోయాను అని. కానీ ఫ్రెండ్స్, నేను మీతో ఇలా అంటే నిజమైన పరిష్కారం ఖరీదైన సప్లిమెంట్స్లోనూ మందుల్లోనూ ట్రీట్మెంట్స్లోనూ లేదు. అది మీ సొంత వంటింట్లోనే ఉంది అంటే నిశ్చయంగా మీరు వాటి గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. అరవై ఏళ్ల తర్వాత అతిపెద్ద కష్టమేమిటంటే మన శరీరం నెమ్మదిగా మనతో పాటు రావడం మానేస్తుంది. కండరాలు బలహీనమవుతాయి, ఎముకలు పెడసుగా మారతాయి మరియు గుండె వేగంగా కొట్టుకోసాగుతుంది. గుండె ధడధడధడధడలాడుతోందనిపిస్తుంది. మెదడు గతంలోలా యాక్టివ్గా ఉండదు. పేర్లు మరిచిపోతాం, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోతాం, ఏదైనా విషయంపై దృష్టి పెట్టలేకపోతాం. మరియు రోజూ చిన్న చిన్న పనులు, మెట్లు ఎక్కడం, మార్కెట్కి నడిచి వెళ్లడం లేదా మన మనవళ్లతో మనవరాళ్లతో ఆడుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంది. మరియు అత్యంత బాధ కలిగించే విషయం ఏమిటంటే మనం ఇతరులపై భారంగా మారిపోయామని అనిపించడం. ఫ్రెండ్స్, పెద్దయ్యారు అంటే అది మీ స్వతంత్రతను కోల్పోవడం కాదు, మీ జీవితాన్ని జీవించడం మానేయడం కాదు. పెద్దయ్యారు అంటే మీరు మీ గురించి మరింత శ్రద్ధ వహించండి మరియు మీ ఆరోగ్యాన్ని అలా కాపాడుకోండి. యువకులను కూడా మీరు ఓడించగలరు. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో మూడు అతిపెద్ద సమస్యలు వస్తాయి. మొదటిది జ్ఞాపకశక్తి బలహీనపడడం, రెండవది ఎముకలు కీళ్లు పెళుసుగా మారడం మరియు మూడవది అత్యంత ముఖ్యమైనది జీర్ణక్రియ నెమ్మదిగా మారడం మరియు గుండె బలహీనంగా అనిపించడం. గుండె బలహీనమైపోయిందనిపిస్తుంది. ఏదైనా మాట విన్నాక ఒక్కసారిగా చాలా టెన్షన్ అయిపోతుంది, అలా అనిపిస్తుంది. అంటే శరీరంలో మూడు ప్రాథమిక అంశాలు కదిలిపోతాయి. ఆ పునాది బలహీనమైతే పైన ఉన్న ఇల్లు ఎలా బలంగా నిలబడగలదు? ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ మూడు స్తంభాలను అంటే మన మెదడును, ఎముకలను, జీర్ణ వ్యవస్థను సాదా దేశీ ఆహారంతో ఎలా బలోపేతం చెయ్యవచ్చు? దానికి సమాధానమేమిటంటే ఫ్రెండ్స్, చాలా సులభంగా చెయ్యవచ్చు. అవును, కొన్ని ముఖ్యమైన విషయాలు ఫాలో చేస్తే మీరు మీ గురించి మరింత బాగా జాగ్రత్త తీసుకోవచ్చు. రండి ప్రారంభిద్దాం. వృద్ధాప్యంలోని ప్రతి సమస్యను సరిచేసే శక్తి ఉన్న ఎనిమిది ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. వీటిని ఈ రోజు నుంచి మీ డైట్లో చేర్చుకోవాలి. అరవై ఏళ్ల తరువాత మనం మొదటి గమనించే విషయం జ్ఞాపకశక్తి బలహీనపడడం. చాలాసార్లు ఎవరినైనా కలిసినప్పుడు పేరు మెదడులో తిరుగుతూనే ఉంటుందిగాని గుర్తుకు రాదు, నాలుక మీదకు రాదు, లేదా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా పదాలు మరిచిపోతాం. నేను ఏం చెప్పబోతున్నానో అర్థం కాదు. ఈ సమస్యలు వయసు పెరిగే కొద్దీ చాలా సాధారణం మరియు వీటికి రెండు విషయాలు ఈ రోజు నుంచి తీసుకోవడం మొదలుపెట్టండి. మొదటిది నానబెట్టిన బాదం. అవును, ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఏడు నానబెట్టిన బాదం పై తొక్క తీసి తింటే ఈ చిన్న అలవాటు మీ మెదడును బలంగా చేయగలదు. బాదంలో విటమిన్ ఇ ఉంటుంది. అది శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్. అది మీ న్యూరాన్స్ గోడలను, ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కాపాడుతుంది. అంటే మీ మెదడులోని వైరింగ్కి జంక్ అంటకుండా చూస్తుంది. రెండవదే అక్రోట్. ఫ్రెండ్స్, అక్రోట్ మెదడు ఆకారంలా కనిపిస్తుంది, కానీ అది కేవలం సంయోగం మాత్రమే కాదెందుకంటే అది అద్భుతమైన బ్రెయిన్ ఫుడ్ కూడా. అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అది మీ న్యూరాన్స్ వైరింగ్ని బలంగా చేస్తాయి. అంటే మీ బ్రెయిన్ సెల్స్ నుంచి ఒక మూల నుంచి మరో మూలకు వెళ్లే సందేశాలు మరింత వేగంగా, స్పష్టంగా వెళతాయి. అక్రోట్ తినడం వల్ల మరో ప్రయోజనమేమిటంటే అది మీ మూడును కూడా పైకి లేపుతుంది. సీనియర్ సిటిజన్స్లో డిప్రెషన్, ఒంటరితనం చాలా సాధారణ సమస్య. రీసెర్చ్ ప్రకారం నియమంగా అక్రోట్ తినేవారిలో స్ట్రెస్, ఆందోళన స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి రోజూ ఉదయం ఒకటి నుంచి రెండు అక్రోట్ రాత్రి నానబెట్టి ఉదయాన ఖాళీ కడుపుతో తింటే ఇది మీ మెదడుకు అద్భుతమైన బ్రెయిన్ టానిక్లా పనిచేస్తుంది. తర్వాత మీరు నాకు thanks చెప్తారు. కానీ ఫ్రెండ్స్, మీ మెదడు షార్ప్గా ఉన్నా చిన్న గాయమైనా ఎముకలు పగిలిపోతే ఏం లాభం? అందుకే తర్వాత విభాగం ఎముకలు, కీళ్లను బలంగా చేసే ఆహారాల గురించి. వయసుతో బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. అంటే చిన్నగా పడిపోయినా, కాలు తిరిగినా ఫ్రాక్చర్ అయిపోవచ్చు. సాయంత్రమైతే మోకాళ్ల నొప్పి, నడుము లాగినట్టు, భుజాల్లో జకడ, కండరాలు బిగుసుకోవడం, ఇవన్నీ వృద్ధాప్యంలో పెద్ద సమస్యలవుతాయి. వీటికి నేను రెండు విషయాలు సిఫారసు చేస్తాను. మొదటిది నువ్వులు, సెసమీ సీడ్స్. రోజూ ఒక టీ స్పూన్ కాల్చిన నువ్వులు నమిలినా, చలికాలంలో నువ్వుల లడ్డూ తినినా, నువ్వుల చట్నీ తినినా మీ ఎముకలు, కీళ్లు ఇనుపులా బలంగా చేస్తుంది. నువ్వుల్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. అవి బోన్ డెన్సిటీని కాపాడతాయి. దాని హెల్దీ ఫ్యాట్ గుండెను కూడా సురక్షితంగా ఉంచుతుంది. నువ్వుల ఒక దాచిపెట్టిన లాభం చాలామంది గుర్తించరు. అది మూడ్ అండ్ energy. దానిలోని మెగ్నీషియం నరాలను శాంతపరుస్తుంది, అలసట తగ్గిస్తుంది. అంటే రోజంతా పనిచేసి సాయంత్రం అలిసిపోతే ఈ సమస్య పరిష్కారమవుతుంది. అంటే నువ్వులు ఎముకలతో పాటు రోజంతా ఉత్సాహం, మెదడు, మూడు, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రెండవది పసుపు పాలు, గోల్డెన్ మిల్క్. పసుపులోని కర్క్యుమిన్ శక్తివంతమైన న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. అది కీళ్లల్లో దాగి ఉన్న మంటను శాంతపరుస్తుంది, టిష్యూ డ్యామేజ్ని నెమ్మదిగా చేస్తుంది, కండరాలను రిలాక్స్ చేస్తుంది. కానీ ఒకవేళ మీ జీర్ణక్రియ బలహీనంగా ఉంటే, న్యూట్రియంట్స్ సరిగ్గా శోషించబడకపోతే, ఇప్పటి వరకు చెప్పిన అన్ని ఆహారాలు తమ నిజమైన ప్రభావం చూపలేకపోవచ్చు. అందుకే తర్వాత విభాగం జీర్ణక్రియ మరియు గుండె ఆరోగ్యం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ల తర్వాత కడుపుగోల అత్యంత సాధారణ ఫిర్యాదు. మలబద్ధకం, గ్యాస్, కడుపు బరువు మరియు stamina తగ్గడం, బీపీ పెరగడం, కొలెస్ట్రాల్ పెరగడం. కాబట్టి గుండెను, జీర్ణక్రియను సరిగ్గా ఉంచడానికి చాలా కష్టపడాలి, ముఖ్యంగా అరవై దాటిన తర్వాత. దీనికి నేను నాలుగు ఆహారాలు సిఫారసు చేస్తాను.
మొదటిది పెరుగు. అవును, ప్రతిరోజు భోజనంతో ఒక గిన్నె పెరుగు తింటే అది సీనియర్స్కి మందులా పనిచేస్తుంది. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి, గుడ్ బ్యాక్టీరియా. అవి గట్ను బ్యాలెన్స్ చేస్తాయి, జీర్ణక్రియను యాక్టివ్ చేస్తాయి, న్యూట్రియంట్స్ శోషణను మెరుగుపరుస్తాయి. అంటే కూరగాయలు, రోటీ, దాల్ నుంచి వచ్చే విటమిన్లు, మినరల్స్ నిజంగా లాభించాలి అంటే పెరుగు మీ ప్లేట్లో ఉండాలి. పెరుగు దాని కాల్షియం ఎముకలు, కీళ్లను బలంగా చేస్తుంది. విటమిన్ బి ట్వెల్వ్ మెదడును షార్పుగా ఉంచుతుంది, మెమొరీ లాస్ని నెమ్మదిగా చేస్తుంది. కాని ఒక ముఖ్య విషయం గుర్తుంచుకోండి. పెరుగు ఎప్పుడూ పగలు మాత్రమే తినాలి, ముఖ్యంగా భోజనంతో. రాత్రి పెరుగు తింటే వాతం, కఫం పెరిగి కీళ్ల నొప్పి లేదా జలుబు దగ్గు రావడానికి అవకాశముంది. కాబట్టి ఆయుర్వేదం ప్రకారం పెరుగు ఎప్పుడూ మధ్యాహ్నమే తినాలి. రెండవది అంజీర్. ఫ్రెండ్స్, అరవై తరువాత సీనియర్స్లో మరో సాధారణ సమస్య లో హిమోగ్లోబిన్, రక్తహీనత, బలహీనత. అలాంటప్పుడు ఒక చిన్న పండు చాలా సహాయం చేస్తుంది. అదే అంజీర్. దీన్ని రోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒకటి నుంచి రెండు అంజీరు రాత్రి నీటిలో నానబెట్టి తింటే శరీరంలో కొత్త రక్తం పుడుతుంది, శక్తి వస్తుంది. అంజీర్లో ఫైబర్ కూడా ఎక్కువ. అది మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కడుపు తేలికగా అనిపిస్తుంది. అంటే ఒకే పండు మలబద్ధకం, బలహీనత రెండు పెద్ద సమస్యలను పరిష్కరిస్తుంది. కాని ఎప్పుడూ నానబెట్టి మాత్రమే తినాలి. డ్రైగా తింటే ఎసిడిటీ లేదా గుండెలో దడ రావడానికి అవకాశముంది, ఎందుకంటే అది కొంచెం శరీరానికి వేడి చేస్తుంది. మూడవది బీన్స్ అండ్ లెగ్యూమ్స్. రాజ్మా, లోబియా, శనగలు, పెసరులు, కందిపప్పు ఇవన్నీ ప్రోటీన్, ఫైబర్తో నిండి ఉంటాయి. ప్రోటీన్ కండరాలను రిపేర్ చేస్తుంది, ఫైబర్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది మరియు ఇందులో అనేక విటమిన్లు, మినరల్స్ కూడా ఉంటాయి. మొత్తం ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని డైట్లో తప్పనిసరిగా చేర్చుకోవాలి. వారంలో ఒకటి నుంచి రెండు సార్లు రాజ్మా పప్పులు తప్పనిసరిగా తినాలి. నాలుగవది సన్ఫ్లవర్ సీడ్స్. మీ చేతులు వణుకుతున్నాయా? ఏదైనా పట్టుకున్నప్పుడు పడిపోతుందేమోనని భయమేస్తోందా? అయితే రోజూ ఉదయం ఒక టీ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ పెరుగులో లేదా ఓట్స్లో కలిపి తింటే చాలా లాభం. సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ ఇ, సెలేనియం ఉంటాయి. అవి నరాలను సపోర్ట్ చేస్తాయి, చేతులు వణుకు తగ్గిపోతుంది మరియు చర్మం కాంతివంతంగా తయారవుతుంది, రింకిల్స్ తగ్గిపోతాయి. ఇది కూడా అద్భుతమైన సూపర్ ఫుడ్. వయసు కేవలం ఒక సంఖ్యే. కానీ ఈ ఎనిమిది ఆహారాలను సరిగ్గా రోజువారీ రొటీన్లో చేర్చుకుంటే మీరు మరో ఇరవై ఏళ్లు కూడా తాజాగా, స్వతంత్రంగా మీ మనవళ్లతో, మనవరాళ్లతో సంతోషంగా జీవించగలరు. ఈ ఎనిమిదిలో మీరు ఏది ముందుగా మీ రొటీన్లో చేరుస్తారు? కామెంట్లో తప్పకుండా చెప్పండి. కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా చాలా జాగ్రత్తగా ఉండండి, నవ్వుతూ చిరునవ్వుతో ఉండండి. ప్రతిరోజూ కొత్తదనం నేర్చుకుంటూ ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండండి.